ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు Tirupati జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇండియా కూటమి భాగస్వాములైన సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ పార్టీలతో కలిసి Tirupati పాత మున్సిపల్ కార్యాలయం ఎదుట ఢిల్లీలో రామ్లీలా మైదానంలో అక్రమ అరెస్టుల నిరసనకు సంఘీభావంగా వినూత్న రీతిలో కళ్లకు నల్లగుడ్డలు కట్టుకుని చేతులకు సంకెళ్లు వేసుకుని నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ప్రతిపక్షాలపై అక్రమ కేసులు బనాయిస్తూ జైలుపాలు చేయడాన్ని వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అరవింద్ కేజ్రీవాల్ అక్రమ అరెస్టు దేశవ్యాప్తంగా విపక్షాల ఐక్యత చాటుకుందని, జరగనున్న సార్వత్రిక పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి చిత్తు చిత్తుగా ఇండియా కూటమి చేతిలో ఓడిపోతుందని, భయపడి బలమైన నిజాయితీ గల నాయకులను జైలుకు పంపడం సరైంది కాదని తెలిపారు. తక్షణమే ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ను విడుదల చేయాలని, ఎన్నికల ప్రచారంలో భాగస్వాములు చేయాలని ఎన్నికల కమిషన్ను కోరారు. ఈ కార్యక్రమంలో ఆమ్ ఆద్మీ పార్టీ Tirupati జిల్లా అధ్యక్షులు నీరుగట్టు నగేష్, Tirupati అసెంబ్లీ ఇన్ఛార్జ్ బొంతల రాజేష్ రాయల్, రాష్ట్ర ఉపాధ్యక్షులు వెంకటాచలపతి, రాష్ట్ర కార్యదర్శి కల్లూరి బాలసుబ్రహ్మణ్యం, రాష్ట్ర అధికార ప్రతినిధి కోడివాక చందు, సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు, Tirupati నగర కార్యదర్శి సుబ్రహ్మణ్యం మాధవకృష్ణ, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పీసీసీ ఉపాధ్యక్షులు రాంభూపాల్ రెడ్డి, రాష్ట్ర మీడియా కోఆర్డినేటర్ మాంగాటి గోపాల్ రెడ్డి, రాష్ట్ర O B C working chairman doctor Muralimohan Yadav, P Siddaiah, Tirupati జిల్లా media coordinator Chinnarao, Gopigoud, B C C L secretary, అలాగే సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు, ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి, నగర కార్యదర్శి ఎన్డీ రవి, సర్కార్ శివ, ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు Tirupati నగర కార్యదర్శి నీలా విజయభాస్కర్, శెట్టిపల్లి నరసింహులు, సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పట్టపు రవి, గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఈ శ్రావణ్ కుమార్, వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎంబీ రాజు తదితరులు పాల్గొన్నారు.
నియంతృత్వానికి, ప్రజాస్వామ్యానికి సంఖ్యలున్నటువంటి సంకేతంతో ఈ రోజున ఇండియా కూటమి ఆధ్వర్యంలో అక్కడ జరుగుతున్నటువంటి ప్రదర్శనకు సంఘీభావంగా Tirupati లో ఉన్నటువంటి ఇండియా కూటమిలో భాగస్వామ్యమైన Congress party, C P M party, C P I పార్టీలు కలుపుకొని ఈ రోజున పాత మున్సిపల్ కార్యాలయం వద్ద మేమందరం కూడా సంఖ్యలు వేసుకోవడం జరిగింది. ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తుంది బీజేపీ కాబట్టి ఈ నిరసనగా ఈరోజు నా సంఖ్యలు కట్టుకు చేసుకొని కళ్ళకు గంతలు కొట్టుకొని నిరసన కార్యక్రమం చేపట్టాం. కాబట్టి ఇప్పటికైనా కానీ ఆలోచన చేయండి.
ఎటువంటి అవినీతికి పాల్పడినటువంటి కేజ్రీవాల్ గారు కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కానీ ఈడీని, పోలీసుని, ఐటీని ఉపయోగించి అది కూడా ఎన్నికల సమయంలో భయభ్రాంతులకు గురి చేసి అప్రజాస్వామ్యబద్ధంగా తిరిగి అధికారంలోకి రావాలని మోడీ ప్రయత్నిస్తున్నారు. దీనిని ఇండియా కూటమిలోని అన్ని పార్టీలు తీవ్రంగా ముక్తకంఠంతో ఖండిస్తున్నాము. మోడీని ఎట్టి పరిస్థితిలో ఇండియా కూటమి మొత్తంగా
పాల్పడుతూ ఉంది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా యావన్ మంది ప్రజలు ముందుకు రావాలి, తిరుగుబాటు చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. దురదృష్టం ఏంటంటే ఈ రాష్ట్రంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి కానీ చంద్రబాబు నాయుడు గారిని ఇట్లా దుర్మార్గాన్ని ఖండించకుండా నోరెళ్ళ పెట్టుకొని చూస్తున్నారంటే బీజేపీకి ఎంత లొంగిపోయినారో మనకు అర్థమవుతా ఉంది. అందువల్ల మొత్తం కూడా బీజేపీని ఇంటికి పంపడం ద్వారా ఈ రాష్ట్రంలో
పంజాబ్లో అధికారంలో ఉంది. ఇప్పుడు మళ్ళీ ఇండియా కూటమితో కలిసి రాజస్థాను, మధ్యప్రదేశ్, గుజరాత్ ఈ రాష్ట్రాల్లో పోటీ చేస్తుంది. అక్కడ కూడా విజయం సాధించే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క పార్టీ ఆ యొక్క ఉత్తరాదిన విస్తరిస్తుంది. కాబట్టి దీన్ని మొగ్గలోని తుంచేయాలనే ఒక ఉద్దేశంతో అక్రమ కేసులన్నీ కూడా ఆ యొక్క ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులపైన.
నిరవధికంగా ఖండిస్తున్నాం. కేజ్రీవాల్ని కానీ పోయిన సంవత్సరం ఏప్రిల్లో తొమ్మిది గంటలు ప్రశ్నించారు, ఎలాంటి ఆధారం దొరకలేదు. అరెస్ట్ చేయబోయే ముందు రోజు సాయంకాలం నుంచి రాత్రి తొమ్మిదిన్నర వరకు ఇన్వెస్టిగేషన్ చేశారు, ఇల్లంతా సోదా చేశారు. మరి మీకు దొరికిందేంటో బయట చెప్పండి. ఏమీ దొరకపోగా ఇది కేవలము.